Godavarikhani Durganagar layout residential flat and flat owners welfare association ఆధ్వర్యంలో కాలనీలో నిర్మించిన వినాయక మండపంను ఆదివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై సాంప్రదాయబద్ధంగా మండపాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి కాలనీని అభివృద్ధి పరచడంతో పాటు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు కావలసిన సౌకర్యాలను కల్పిస్తున్నట్లు తెలిపారు. దుర్గానగర్ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపం స్థానిక ప్రజలను వారికి ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా సామాజిక కార్యక్రమాల నిర్వహణకు కూడా అనువైన స్థలంగా ఉపయోగపడుతుందని అన్నారు.
అందరు కలిసి ఒకటి పెట్టారు, అది కూడా ఇంత బ్రహ్మాండంగా ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం దీన్ని అద్భుతంగా చేసే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తి కోరుతూ, అభివృద్ధి మీ శాసనసభ్యులు నేను దుర్గానగర్ వాసి 3 సార్లు ఇక్కడి నుంచి నామినేషన్ వేసిన. దుర్గానగర్ అంటేనే దుర్గామాత పోరాటం చేస్తూనే ఉన్నది. ఎవరైతే దుర్మార్గులు ఉంటారో, ఎవరైతే కబ్జాదారులు ఉంటారో వాళ్ళు అంతం చేసుకుంటూ పోయింది దుర్గామాత. మరి అదే దుర్గామాత చేసిన రాజ్ ఠాకూర్ కూడా అదే పని చేస్తా ఉన్నాడు. అద్భుతంగా అభివృద్ధి చేయాలి. రామగుండాన్ని గతంలో ఉద్యోగాల కొరకు వచ్చి ఇక్కడ బ్రతకడానికి వచ్చిన వాళ్ళం. ఈ ప్రాంతం నుంచి వలసలు బయటికి వెళ్తా ఉన్నారు. మళ్ళీ మన ప్రాంతం ఒక అన్నం పెట్టే ప్రాంతం కావాలి, ఉద్యోగాలు కల్పించే దిశగా ఆలోచించాలని చెప్పి ఈరోజు ఈ ప్రాంతాన్ని పోయిన ప్రభుత్వం పూర్తిగా బొందలగడ్డ చేసిపోతే గతంలో ఉన్న పాలకులు ఒకరని కాదు, ఎవరు కూడా నిర్లక్ష్యం వల్ల మాత్రమే మనం వెనుకబడ్డాం. ఇవాళ మనకు రావాల్సినటువంటి మన ప్రాంతాన్ని అత్యద్భుతంగా చేయొచ్చు అనే ఒక మొండి సంకల్పంతో, చేస్తానా లేదో తెలియదు కానీ విపరీతమైన ప్రయత్నంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు పూర్తి స్థాయిలో శ్రీధర్ బాబు గారి సహకారంతో ఈరోజు అనేకమైన నిధులు ఒక సంవత్సరంలో తీసుకొచ్చి అత్యద్భుతంగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీంతో పాటు భవిష్యత్ తరాలకు ఇంకో 50-60 సంవత్సరాలు ఉండే విధంగా మనకు వచ్చిన హక్కు ఎన్టీపీసీని 55,000 కోట్ల ప్రాజెక్టును తిరిగి సాధించుకున్నాం. రామగుండంలో 1 ఇంటిగ్రేటెడ్ కావాలని పోరాటం చేస్తున్నాం. తప్పకుండా సాధించే దిశగా ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి. వదిలిపెట్టిపోయిన బొగ్గు తీసి వదిలిపెట్టిపోయిన మేడిగడ్డ మేడిపల్లిని, ఆ మేడిపల్లిని కూడా పంపింగ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్ 500 megawatt 3,500 కోట్లతో అక్కడ కూడా నిర్మించబోతా ఉన్నాం. దాంతోపాటు అద్భుతమైన మెడికల్ హబ్గా రామగుండాన్ని చేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యేగా మనము ఈ రామగుండం నియోజకవర్గం నుంచి విచ్చేసినందుకు చాలా గర్వపడుతూ మరి ఈ యొక్క రామగుండం నియోజకవర్గాన్ని కూడా వారు ఆహర్నిశలు శ్రమించి ఈ యొక్క రూపురేఖలు మారే విధంగా మరి ఒక అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతున్నారు. అందులో భాగంగా మన దుర్గానగర్ కాలనీ కూడా ఒక మోడల్ కాలనీగా ఉండాలనే ఉద్దేశంతో మన కాలనీ సభ్యులు కూడా వారి విరాళాలు సేకరించుకుంటూ మన కాలనీలో అనేక అభివృద్ధి పనులు చేసుకుంటూ వారి అడుగుజాడలో నడవాలనే ఉద్దేశంతో మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మన ఒక రోల్ మోడల్ వారికి సహాయ సహకారాలు మనం ఎల్లవేళలా వారికి మనము అన్ని విధాలా ఉండాలని కోరుకుంటూ.
కమిటీ సభ్యులు, కాలనీవాసులు ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు, ఆయన సతీమణికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో కాలనీవాసులు పాల్గొన్నారు.